Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? ఇవాళ video వచ్చేసి ఇన్విజిబుల్గా జిప్ ఎలా కుట్టాలో నేను మీకు వివరిస్తానండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకైతే నార్మల్ జిప్ అనేది కుట్టడం ఈజీనే, కానీ ఇలాంటి invisible zip అనేది కుట్టడం రాదు. అది సింపుల్గా అర్థమయ్యేలా ఎలా కుట్టాలో నేను మీకు ఈ video లో చెప్తాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ video ఎవరికైనా యూజ్ అవుతుందేమో షేర్ చేయండి. video చూసిన తర్వాత నచ్చితే ఒక లైక్ చేయండి.
ఇప్పుడు జిప్ అండి.
ఎలా కుట్టాలో చెప్తాను చూడండి. ఫస్ట్ మనం మనం ఫస్ట్ నెక్ అనేది ఎలా సెట్ చేసుకుంటామో మీరు అలా సెట్ చేసేయండి. అంటే లైనింగ్ అలాగే ఒరిజినల్ నెక్ తిప్పి వేయకుండా నార్మల్గా మనం నెక్ అనేది ఎలాగ సెట్ చేసుకుంటామో కుట్టడానికి అలాగా నెక్ అనేది ఫస్ట్ క్లాత్లు అనేవి సెట్ చేసేసుకోండి. ఆపోజిట్ ఆపోజిట్లో అంటానే సెట్ చేసేసుకున్నాక చూడండి, ఫస్ట్ నేను లైనింగ్ వేసాను, దానిపైన శారీ క్లాత్, దానిపైన నెట్ క్లాత్ అనమాట. ఓకేనండి, ఇంకొక దాన్ని కూడా ఇలాగే సెట్ చేస్తున్నాను. ఇవి మనం ఫస్ట్ సెట్ చేసేసుకున్నామంటే జిప్ కుట్టేటప్పుడు మనకి అర్థమైపోతుంది. ఇవి ఫస్ట్ మనం సెట్ చేసేసుకొని ఈ లైనింగ్తో పాటు సమానంగా మొత్తం అంతా కూడా కుట్టు వేసేసుకొని ఎక్స్ట్రాలు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం అంతా మనం కట్ చేసేయాలన్నమాట. ఓకేనండి, మీకు అర్థమవుతుంది కదండి ఫ్రెండ్స్. అర్థం కాకపోతే నాకు కమెంట్ చేయండి. ఇప్పుడు నేను లైనింగ్ అలాగే ఈ ఒరిజినల్ క్లాత్ మొత్తం కూడా ఒకదాని మీద ఒకటి సెట్ చేసేసి కుట్టు అనేది వేసేసి ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసాను. చూడండి, నేను ఇప్పుడు తీసుకున్నది invisible zip అనమాట. invisible zip అనేది ఇలా ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్స్ రెండు కూడా నెక్స్ రెండు కూడా ఈక్వల్గా వచ్చేలా పెట్టుకొని ఫస్ట్ మీరు జిప్పు కూడా వాటి మీద పెట్టి ఆ నెక్ అనేది ఎండింగ్ స్టార్టింగ్ ఎక్కడికి ఉందో అక్కడికి మీరు ఇట్లా జిప్ మీద ఫస్ట్ మార్కింగ్ చేసుకోండి. అంటే అలా మార్కింగ్ చేసుకుంటే మనం జిప్ ఓపెన్ చేసి కుట్టాలి కాబట్టి రెండు వైపులు కూడా సమానంగా వస్తాయి అన్నమాట. ఇదిగోండి, నేను చూపిస్తున్నట్టుగా చిన్న మార్కింగ్ అనేది చేసుకోండి. అలాగే కిందన కూడా మార్కింగ్ అనేది చేయాలి. ఇలా మీరు స్ట్రైట్గా పెట్టుకొని కిందన కూడా ఒక మార్కింగ్ అనేది చేయండి ఎడ్జ్లోని. ఇక్కడ video లో కనిపించట్లేదు, ఇదిగోండి ఇక్కడ ఎక్కడ వరకు అయితే మనం జిప్ స్టార్ట్ చేయాలనుకుంటున్నామో అలాగే ఎండ్ చేయాలనుకుంటున్నామో అక్కడికి ఇలాగా నేను చూపిస్తున్నట్టుగా మార్కింగ్ పీస్ తోటి మీరు మార్కింగ్ అనేది పెట్టండి. ఇలా పెట్టామంటే జిప్ అనేది కుట్టేటప్పుడు మనకి కన్ఫ్యూజన్ ఉండదు అనమాట. చిన్న మార్కింగ్ అనేది చేసేసుకున్నాం అనుకోండి, మనం జిప్ ఓపెన్ చేసి కుడతాం కాబట్టి ఎగుడు దిగుడు రాకుండా నీట్గా వస్తుందండి. రెండు వైపులా కూడా మార్కింగ్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇట్లా చూసారా, ఇప్పుడు అక్కడికి నాకు ఎండ్ అవుతుంది అనమాట క్లాత్ అనేది. సో అక్కడికి మార్కింగ్ అనేది ఉంది. అలాగే invisible zip కుట్టాలంటే ఫస్ట్ మీకు కావాల్సింది ఇది సింగిల్ ఫుట్. ఈ సింగిల్ ఫుట్ అనేది కావాలండి. ఇది ఉంటేనే మనం invisible zip అనేది కుట్టగలుగుతాం. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి నార్మల్ ఫుట్ కదా, దాంతో మనం కుట్టలేము. Invisible foot sorry single foot అనేది కావాలి. ఓకేనండి. ఈ ఈ జిప్ ఒకసారి మీరు చూడండి ఎలా ఉందో. ఇప్పుడు చూడండి, ఫస్ట్ క్లాత్ మీద సెట్ చేయండి. క్లాత్ మీద ఫస్ట్ మీరు మంచి వైపునే పెట్టేసేయండి జిప్ అనేది. ఇది జిప్ మంచి వైపున పెట్టేసి ఇదిగోండి నేను చూపిస్తున్నట్టుగా జిప్ని తిప్పండి, ఇలా టర్న్ చేయండి. జిప్ అనేది అలాగే కుట్టాలన్నమాట. మార్కింగ్ కొంచెం డార్క్గా చేయండి, మళ్ళీ ఎగుడు దిగుడు అనేది వస్తుంది. ఓకేనండి, అర్థమైంది కదా ఫ్రెండ్స్? అర్థం కాకపోతే కమెంట్ చేయండి. ఇదిగోండి, ఇలా ఫస్ట్ జిప్పు మామూలుగా పెట్టేసి ఇలా టర్న్ చేయాలన్నమాట. క్లాత్ ఎడ్జ్ అలాగే జిప్ ఎడ్జ్ ఒకేలాగా ఉండాలి. ఓకేనండి, మీకు అర్థమైంది కదండి. ఇప్పుడు జిప్పు కార్నర్లో మనం జిప్పుని ఇలా ఫింగర్తో ఇట్లా ఇలా ఫింగర్ తోటి మనం ఇలా నొక్కామనుకోండి, ఇంకా గ్యాప్ అనేది కనిపిస్తుంది మనకి అక్కడ. ఆ గ్యాప్లో మనకి కుట్టు అనేది రావాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఆ గ్యాప్లోనే కుట్టు అనేది రావాలి. సింగిల్ ఫుట్ అయితేనే దీనికి మంచిగా వస్తుందండి. డబల్ ఫుట్ తోటి మనకి కుట్టడానికి రాదు, గ్యాప్ అనేది కనిపించిపోతుంది, నీట్ ఫినిషింగ్ అనేది రాదనమాట. కుట్టు అనేది పడుతుంది కానీ నీట్ ఫినిషింగ్ అనేది రాదు. ఇట్లా జిప్ని లైట్గా ఫోల్డ్ చేస్తున్నట్టుగా ఇట్లా మన ఫింగర్స్ తోటి అదిమి పట్టుకొని ఆ జిప్ ఎడ్జ్లోని కుట్ అనేది వేయాలండి. జిప్ ఎడ్జ్లో సింగిల్ ఫుట్ ఉంటేనే మనకి ఇది ఈజీగా అవుతుందన్నమాట ఈ వర్క్ అనేది. ఓకేనండి, చివరి వరకు కూడా ఇలాగే నేను చూపిస్తున్నట్టుగా చివరి వరకు కూడా కుట్టుకుంటా రండి. ఇదిగోండి ఇట్లా. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ మీరు కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు, మీరు అసలు కన్ఫ్యూజ్ పడాల్సిన అవసరమే లేదు. ఇది ఇదిగోండి ఇలా జిప్ ఎలా అయితే ఉందో చివరి వరకు కుట్టుకుంటారండి. క్లాత్ ఎడ్జ్ అలాగే జిప్ ఎడ్జ్ ఒకేలాగా ఉండాలి. ఇక్కడ నేను మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. చివరి వరకు కుట్టుకుంటారండి ఇలాగా. చూడండి, ఇలా కొంచెం జిప్పుని ఇలా ఫుట్ని పైకి పట్టుకున్నట్టుగా ఈ ఎడ్జ్లోకి వచ్చేసేయండి.
ఇప్పుడు ఇంకొక దాని వైపు జిప్పు కుట్టేటప్పుడు ఇంకొక సింగిల్ అంటే లెఫ్ట్ రైట్ రెండు సింగిల్ ఫుట్స్ దొరుకుతాయి, రెండు తెచ్చుకోవాలన్నమాట. జిప్ కుట్టేటప్పుడు మనకి ఈ ఇలా యూజ్ అవుతుంది. ఓకేనండి. ఇప్పుడు ఒకవైపు ఫుట్ తీసేసి ఇంకొక వైపు ఫుట్ అనేది బిగించేసుకోవాలి. ఓకేనండి. లేదంటే మనం కింద నుంచి కుట్టు వేసుకుంటూ రావాలన్నమాట. జిప్పు ఉండడం వల్ల అలా కుదరదు. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకొక వైపు కుట్టేటప్పుడు కూడా సేమ్ అలాగే స్ట్రైట్గా మామూలుగా జిప్ అనేది నార్మల్గా ఉంటుంది కాబట్టి ఆ జిప్ని పైన మనం రివర్స్లో పెట్టి క్లాత్ ఎడ్జ్ జిప్ ఎడ్జ్ రెండు కలిసేలా చూసుకొని ఈ జిప్పు జిప్పుకి గ్యాప్ అనేది వస్తుంది అనమాట. ఆ గ్యాప్ దగ్గర కుట్టుకుంటూ రావాలండి నీట్గా. ఓకేనా ఫ్రెండ్స్. అర్థం కాకపోతే నాకు కమెంట్ చేయండి, నేను మీకు ఇంకా ఈజీగా అర్థమయ్యేలా చెప్తాను. ఇదిగోండి ఎడ్జ్ వరకు నీట్గా కుట్టుకుంటా వచ్చేసేయండి. ఇప్పుడు ఇలా రివర్స్లో ఇలా పెట్టేసేసి జిప్పు కొంచెం పక్కకు నెట్టి ఇక్కడ చూసుకోండి, ఇక్కడ కొంచెం ఫుట్ని పక్కకి పైకి లేపి కుట్టండి. ఓకేనండి. ఇప్పుడు జిప్పు కన్నా ఎక్స్ట్రాగా ఏ క్లాత్ క్లాత్ ఉంటుంది కదండి, అది కట్ చేయండి. జిప్ కుట్టిన తర్వాత ఎక్స్ట్రాగా క్లాత్ అనేది కనిపిస్తుంది, ఇంత క్లాత్ ఏమి అవసరం లేదు, ఇది కట్ చేసేయండి. ఓకేనండి. ఇదిగోండి దారాలు అంటే అడ్డుపడతాయి, దారాలు అడ్డుపడ్డాయంటే జిప్పు వెళ్ళదు, అది చూసుకోండి మీరు. దారాలు ఏమి లేకుండా నీట్గా చూసుకొని జిప్ అనేది వేయండి. ఇదిగోండి చూసారా ఎంత నీట్గా వచ్చేస్తుంది, అసలు మనకి ఇక్కడ జిప్ ఉన్నట్టే తెలియలేదు.
ఈ డ్రెస్కి సంబంధించిన ఫుల్ కటింగ్ స్టిచ్చింగ్ video అనేది మన ఛానల్లో ఉందండి. ఒక్కసారి లాంగ్ వీడియోస్లోకి వెళ్ళి చూడండి. మొత్తం క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అనేది చేశాను, ఒక video చేశాను. కటింగ్ స్టిచ్చింగ్ కూడా ఒకే video లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి.
ఇదిగోండి ఈ జిప్ కన్నా ఈ ఎడ్జ్ ఉంది కదా, ఈ ఎడ్జ్ క్లాత్ ఉంది కదండి, ఎడ్జ్లో క్లాత్, ఈ జిప్ కన్నా ఎక్స్ట్రాగా ఉన్నదంతా కట్ చేసేయండి. మళ్ళీ బయటకు వచ్చేసి ఫినిషింగ్గా కనిపించదు. ఎక్స్ట్రాగా ఉన్నదంతా కట్ చేసేయండి. ఇది ఒక టైప్ ఆఫ్ ఒకలా కుట్టడం. మామూలుగా లాంగ్ ఫ్రాక్స్ కూడా ఇలాగే ఉంటుంది. అది కూడా నేను మీకు ఈజీగా అర్థమయ్యేలాగా వచ్చే వీడియోస్లో బాగా వివరిస్తానండి. ఇప్పుడు ఈ జిప్ ఉంది కదండి, జిప్పు ఎడ్జ్న ఒక కుట్టు వేయండి. ఇంకా మన క్లాత్ అంతా కనిపించదు కాబట్టి ఈ ఎడ్జ్లో ఒక కుట్టు వేసేస్తే ఇంకా మనకి చాలా నీట్గా ఉంటుంది. మీకు ఈ కుట్టు ఇష్టం లేకపోతే కనుక నార్మల్గా లైనింగ్ లైనింగ్కి పట్టుకొని అంటే జిప్ని ఎడ్జ్లోని లైనింగ్కి సెట్ అయ్యేలా చూసుకుని హెమ్మింగ్ చేసేసుకోండి. ఇంకా మనకి బయటకు కూడా కుట్టు అనేది కనిపించదు. ఇంకా నేను ఇక్కడ కుట్టు వేసేస్తున్నాను కదా, మీకు కుట్టు కనిపిస్తుంది అని అనుకుంటే కనుక హెమ్మింగ్ చేసేసుకోండి. ఆ హెమ్మింగ్ అనేది ఆ దారం అనేది ఒరిజినల్ పీస్కి గుచ్చకుండా నార్మల్గా లైనింగ్కి సెట్ చేసేలాగా గుచ్చేలాగా చూడండి. ఓకేనండి, ఇలా కూడా కుట్టేసుకోవచ్చు. లేదనుకుంటే మామూలుగా ఇలాగా ఎడ్జ్లోని చివర్లో కుట్టు వేసేసుకుంటే ఇంకా ఇది పైకి తేలకుండా ఉంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమైంది కదండి. అర్థం కాకపోతే నాకు కమెంట్ చేయండి, నేను మీకు ఇంకా ఈజీగా అర్థమయ్యేలా చెప్తాను. సింపుల్గా నార్మల్ జిప్ ఎలా కుట్టేసుకోవాలో నెక్స్ట్ అంటే వచ్చే వీడియోస్లో మీరు నేను మీకు వివరిస్తానండి. చాలా సింపుల్గా కుట్టేస్తారు మీరు, ఐదే ఐదు నిమిషాలు కుట్టేస్తారనమాట. అంత ఈజీగా చెప్తాను. ఓకేనండి, చూడండి జిప్ అనేది కుట్టడం అయిపోయింది. ఇదిగోండి.
Thanks for watching this video. Bye bye. Please do subscribe.